దేశం వాళ్ళందరూ పలకరిస్తుంది.
ఏంటి బాబాయ్ బుల్లి తాతల కొడుకు
బొడ్డోడికి ఎట్టున్నాడా పేరు?
అడిగాం, బాగానే ఉన్నాను.
ఎవరికి తెలియట్లేదు అక్కడ, ఎవరికి తెలియట్లేదు, ఎవరికి చోట్ల తెలియనిట్లా.
మీకులాగా అందరు చెప్తారా హెచ్చుగా?
అమ్మ ఏం చేస్తున్నావమ్మా?
చెడ్డ కడగత, చెడ్డ కడగత.
ఎవరు మాడతారు లైవ్లో? నువ్వు మాడతావా అమ్మాయి? మాడతావా? హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా బాగున్నారా అంటారా?
నువ్వే మాట్లాడుకో.
ఇంకా పెడతాను చూడు. రెడీ, వన్ టూ త్రీ మాట్లాడు.
అండి నేను మీ అమ్మ.
ఏ బావా
ఇది చూడు,
హాయ్ గైస్, మేము బాపట్ల దుర్గాన్ గాయస్.
బాపట్ల దుర్గ బాలబాలు
ఆడెవడో
అది చెప్పు మరి.
ఆడెవడో ఐస్ క్రీమ్ బోర్లు వదులుతాడు.
బావా తీయ బావా. పెట్టావా అసలు లైవ్?
లైవ్ అది.
కామెంట్ లేదు మరి.
నిరుపేద కుటుంబం అమ్మాయి వీళ్ళిద్దరు. పేదవాళ్ళు కూడా మామూలు పేదవాళ్ళు కాదు.
నీకు వచ్చాం గాయస్.
సరే అయితే చెబుతా ఉండి ఏదో ఒకటి. నాకు అర్జెంట్గా టాయిలెట్కి వెళ్ళొస్తా కానీ.
తెచ్చు పేస వస్తున్నాయి అని.
చీ, సిగ్గే లేదు ఈ పిల్ల.
సరే చుచ్చు పోతున్నానని చెప్పు.
ఎవడు చూడట్లేదు ఆడ.
డ్రమ్లో నేను దాంట్లో పట్టుకోకుండా మర్చిపోయా. నీళ్ళు
ఈమె పిల్ల, ఆమె తల్లి. మా నువ్వు కూడా చూడు, బాగున్నావా?
నీళ్ళు చిన్న అయిపోతే.
సౌమ్య అవును, టిఫిన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎవరు రాలేదేంటి?
ఏం కూర వండిందమ్మా అనేసి అమ్మ?
ములక్కాయ, ఇది వం- వంకాయ.
ఇది ఎవరో వస్తే తిన్నాను అట్టా అంటారు.
అమ్మే నేను ఇచ్చాక మేడ పెట్టాక నేనేం చేశానమ్మా? తినమన్నా కదా.
అందులో కానీ తిన్నాను కానీ ఏంటో ఒకసారి అడగరా అంటారు చూడు.
తినమని తినమంటాలే.
ఎవరు రాలేదు సౌమ్య.
ఏమైంది గాయస్? మొహం దగ్గర పెడితే భయపడతారు ముందే.
వాళ్ళు ఎట్టొచ్చి మరి చూస్తున్నారు కదా. నువ్వు మాట్లాడమా కాసేపు వాళ్ళ లెక్క. ఇందాకలాకండి, ఇందాకలాదండి. హాయ్ గాయస్, బాగున్నారా? నాకంటే నువ్వే బాగున్నావు మా.
నేను భలే ఉన్నా.
<laughs> జీరో నెంబర్స్ ఎవరు సోల్లో. ఏయ్ ఒకరు చూచారు చూన్యు, ఒకరు ఒకరు చూచారు.
ఆ ఒక్కరు నాకు తెలిసి సారే ఉంటారు.
బాగానే వస్తుంది.
వెళ్ళిపోయారు, బాయ్ బాయ్.
టిఫిన్లు తిన్నారా? అది కుంగిపోతుందయ్యా. అది కింద బోలు పడి గుంటలు పడ్డట్టుగా దిగిపోతుంది.
సడన్ ఎప్పుడో కానీ దిగిద్ది పటక్కని.
నేను అందుకే అమ్మ అటు వెళ్ళలేదమ్మా.
ఇందాకలు ఒకరు వచ్చారు, చూచారు, వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
కామెడీ నువ్వే చెయ్యి జోకులు.
నేనా నాకేం వచ్చింది?
ఆగు సురేష్ వచ్చి డ్యాన్స్ చేసి భూమి భద్రలే
అది దానికి పిల్లలతోనే సరిపోతుంది. అది చిన్నదైతే సంగ తిరగల కొట్టుకాడికి తీసుకెళ్తుంటే ఆ తాత వెళ్దానని చెప్పి
నాగేంద్ర బాబు మీ ఆవిడి చూసుకో లైవ్లో.
వెళ్తానని చెప్పి నువ్వు చెప్పులేసి పుచ్చుకుందా, కాలు చూపించుకుందా.
మాడతావు మీ ఆయనతో వీడియో కాల్?
మాట్లాడు.
అవకాశం ఇస్తున్నా.
వద్దు.
చెయ్యి మాట్లాడు.
చెయ్యి చూడలేకుండా
అసలు మాట్లాడేసాయి ఇస్తారన్నప్పుడు ఎవరు పట్టాయా?
అక్క తినలేనక్క. ఆహా లేదా లేదక్క.
ఆ పిల్ల వీడియో కాల్ మాట్లాడుకున్నా.
మీ అక్క చెయ్యి నొప్పి పుడుతుంది, తీసుకో
ఆహా, తినలేనక్క, వద్దక్క ప్లీజ్ అక్క, నేను తినొచ్చానక్క.
చెయ్యి అయ్యా, రెండు తిను.
నేను ఆహా లేదక్క, నేను తిన్నాను. రెండు ఎగ్గట్టు ఒక మామూలు తిని వచ్చా, అది అందుకు. ఇంకేం తింటాను చెప్పు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
తినేసి. ఏమని
హాయ్ అంటే చెప్పింది.
మీ ఆయనకి హాయ్ చెప్పు.
హాయ్.
మాట్లాడు. బాగున్నా.
మాట్లాడు
మాట్లాడు మాట్లాడు మాట్లాడు. డిలీట్ చేసేయచ్చు, ఏముండదు.
దానికి దానికి ఇచ్చే
ఏడుతున్నా మీ ఆయన గుర్తొచ్చాడని ఏడుతున్నావా?
నేనేం ఆడుతున్నా, చేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
ఎందుకు తర్వాత చేస్తాను.
మాట్లాడుకో.
ఉమ్.
అంటే ఇల్లు మాట్లాడుకట్టయితే
ఇంకా మాట్లాడు.
ఏ మీరు ఉంటే నాకు భయమా
మరి ఇంకా మాట్లాడుతున్నా కానీ
బాబా నాగేంద్ర బాబు బావా బాగున్నావా అని మాట్లాడు.
బావా?
మాయి అంట
ఏం కొత్త
మామ.
ఏం కొత్త
తీయ మరి మాట్లాడలేదు అనుకుంటా.
ఇంకా మాట్లాడు, లైన్లో ఉన్నాడు మాట్లాడు. నువ్వు మాట్లాడేది వినపడిద్దిలే, మాట్లాడు.
ఏది లైవా?
ఆ! మాట్లాడు.
లైవ్ లో మాట్లాడమంటావా అంట.
లైవ్లో మాట్లాడు చూడు, వీడియో కాల్ కాదు,
హ్మ్. మాట్ హ్మ్.
వీడియో కాల్ అనుకుని మాట్లాడు మాట్లాడు అంటున్నావా? ఒకసారి పెద్దమ్మకి వెళ్ళి చూపి ఒకసారి
మాట్లాడు.
యూట్యూబ్ లో చూపించి మాట్లాడంటుంది.
మాట్లాడువా. అవి చెప్పు.
చెప్పు, నువ్వు చెప్పు.
అయితే మీ ఆయనకి నేను అట్టు చేస్తా.
వాసంతక్క, వాసంతక్క బాగున్నావని.
అయ్యా చిన్న వాసంతి ఫోన్ చేయట్లేదమ్మా, ఫోన్ చేయమ్మా.
హ్మ్. <chuckles>
నువ్వు మీద దిగులేసుకున్నా నేను, చాలా రోజులు అవుతుంది.
సూపర్ జా,
అను
ఆ
సూపర్ జా,
నచ్చిపోదానా కాదు.
సూపర్ జాక్ నేను గుర్తురానులే, వద్దులే కానీ.
ఎళ్ళిపోయిద్ది అందరికి.
ఎందుకు అడిగింది అక్కడ ఎవరు వస్తారు
సూపర్ జా.
సూపర్ జాక్ కూడా వెళ్ళిందా?
మాట్లాడు.
అందరికీ
ఇప్పుడొచ్చి
మే సూపర్ జా
కొత్త
రొయ్యలు బాగా తినమ్మా,
<laughs>
రొయ్యలు బాగా తిను,
చేసేది
పడుకొని తిను, నడుతా తిను, పరిగెత్తా తిను.
లైవ్‌లో ఉంది ఒక మీ ఆయనే.
బాత్రూమ్కి వెళ్ళాలి.
అయితే అటే చూపి.
ఏం పేరు?
అయ్యింది.
నాగేంద్ర బాబు బాగున్నావా?
కామెంట్ కామెంట్ ఆ! అదిగో హాయ్ అని పెట్టాడు చూసావా? మునుపల్లి సుప్రజ వచ్చింది. <laughs> హాయ్ అని పెట్టింది.
ఏవే సూపర్ జా రొయ్యలు బాగా తినమ్మా, నడుతా తిను, పరిగెత్తుతా తిను.
ఇప్పుడు చెప్పు.
గుద్దల మేస్త్రి ఏం చేస్తున్నాడు
నాయనా.
మీ అన్న?
ఏదన్నా పెట్టింది చూడు.
కమెంట్ చేయి ఫ్రెండ్. ఏ బాపట్ల సిస్టర్.
నువ్వు కూడా రా అంటుంది.
అదే నీ రావే, నీకు సరిపోయిందా నేను రావటానికి? మీ అన్నయ్య నువ్వే తినండి.
రోజు ఈ టాపిక్ వెళ్ళిపోయింది ఆ రోజు అట్లా కమెంట్ చేస్తే.
నీ అమ్మ అని పెట్టింది మెసేజ్.
మీ అమ్మ ఏమో ఒక గుడ్డిగారం తింటుందా?
మీ అమ్మాయి
ఓకే.
వాళ్ళ అమ్మ నువ్వెందుకు అవుతావా?
దెంగుతా నిన్ను వచ్చానంటే నాయనా.
నేను వచ్చాను అనుకో
కాదు.
దగ్గరికి అది ఆమె ఇది చూడు అట్ట
తిన్నా అమ్మా,
పనికి మాలిందాన.
నేను వచ్చాను అనుకో.
పనికి వెళ్ళిందంట వాళ్ళ అమ్మ.
మేము పనికెళ్ళిందా? నువ్వేం చేస్తున్నావే మరి?
కుక్క పాలు తాగుతుంది.
తాగు కుక్క పాలు,
అంటే నువ్వు కుక్కవామా? నీ పాలే చిన్నప్పుడు తాగింది
ఇప్పుడు కుక్క పాలు తాగు.
ఈ పందికొక్కు వద్దు మా చెల్లి.
ఏవే వెళ్ళావు కనీసం ఫోన్ చేసావంటే నువ్వు
బాబా అలానే అంటే
బాగాలేదత్త ఎట్టుందని అన్నావంటే నువ్వు
చిన్నప్పుడు
హాయ్ గాయ్స్, నేను సూపర్ జాని, బాపట్ల సూపర్ జాన్ గాయ్స్.
పనికి మళ్ళీ.
మీ అమ్మ ఖాళీగా ఉంటే వస్తా వస్తున్నా.
మీ అమ్మ ఖాళీగా ఉంటే వస్తాను.
రా మరి, ఖాళీగా ఉంటారా?
వస్తాను. ఏ ఎవరు మీ నాన్నగారు లేడుగా రమ్మని లేకపోతే.
రావే, వస్తావా?
వస్తావా? స్కూటీ వేసుకొస్తాము. మరి మనం వెళ్ళే తీసుకురావాల్సింది.
అదేం రాదు.
వచ్చింది.
అంత లేదు, ముందు అంటుంది.
ఏదో వస్తున్నావా రావట్లేదా?
కమెంట్ చేయి సూపర్జా గారు.
సుప్రజ వస్తావా? ఇప్పుడు వచ్చింది కామెంట్.
ఆ, నీయో, వస్తావా నీయో?
అందుకే
ఎందుకు అంటున్నారు?
నిన్నే.
నాకడానికంట
ఏ ఖాళీగానే ఉండవు కదా ఇంటికాడ.
ఆరుగురు వచ్చారు. ఆ తిట్లు కూడా వెళ్ళిపోతాయి నాకు ఈ మధ్య. ఇప్పుడు ఇప్పుడు కూడా అర్థమే కాదు కాదు ఆరుగురు వచ్చారంట.
అలా చూడటానికి ఆడికి వచ్చారు.
సొమ్మి అగ్గిపెట్టి మసాలా చేస్తావా?
ఎగురుతుంటాడు అదిగా మళ్ళీ నిన్నే అంట.
మా అత్త ఉందిగా.
ఏమ్మా వస్తున్నావా రావట్లేదా?
మా అత్త ఉందిగా అంటుంది.
మరి రావచ్చుగా, అత్తమ్మ అత్తమ్మ పొంగిపోతుందా పనికి మళ్ళీ.
సుప్రజ మీ మామ ఏటు లేడు, ఊరు లేడు, వస్తావా? నువ్వు వస్తానంటే చెప్పు.
మరి మాయలేడా మాకు మా అత్త బాగలేదని చూద్దామని ఉందంటే నీకు అడ్డగోల్దానే.
చూద్దానా?
నీకు అర్థమైద్ది నేను తిట్టిందే.
నీ అమ్మ తిన్నావా?
తిన్నావా? వాళ్ళమ్మ తిందా లేదా నువ్వే చెప్పాలి.
నీ అమ్మ తిన్నా, మీ అమ్మ తిన్నా,
మీ అమ్మది తిన్నంట. ఏంటో మీ అమ్మది మరి. ఆప్షన్ ఏ ఖాళీలను పూరించండి.
దెంగుతా నిన్ను వచ్చానంటే.
తిరిగి తిరిగి అదే.
అడుగు అడుగు వచ్చిద్దాం
వస్తావా రావా చెప్పు.
నువ్వు వస్తానంటే మేము స్కూటీ వేసుకొస్తాం.
మాయలేడు కదా. రొయ్యలు బాక్సులు బాక్సులు తిను, రొయ్యలు బాక్సులు బాక్సులు తినవే.
ఆమె వస్తానంటే కాదు, వస్తావా రావా?
అనుకోండి.
నేను చదువుతా, నేను పెడతా.
తిను తిను.
ఏం చేస్తుంది? తిన్నావా? తిన్నావా లేదా?
మీ అల్లుడు రొయ్యలు తిన్నా. తిన్నా
తిను బాగా రొయ్యలు తిను, ఎప్పుడు తినే పని అమ్మకి.
తీసుకొచ్చాడు మీ అల్లుడు రొయ్యలు.
ఆ ఎత్తుకొచ్చాయి మరి
వస్తావా? ఎన్నిసార్లు అడగాలి ఇది? చెప్పు.
ఇంటికి
చెయ్య కన చెయ్య కనపడుతుంది కామెంట్లు.
వస్తా అంటుంది.
రా మరి. అదే నా కూతురు అయితే ఒక మాట చెప్పగానే బాగపోతే నీ సార్లు ఫోన్ చేసిందో తెలిసి కూడా నువ్వు ఫోన్ చేయలేదే.
అటు పట్టుకో, ఆ చేత్తో పట్టుకో.
అంతే, మేనగోళ్ళకి కూతురికి అంత తేడా ఉండిద్దని నిరూపించావు.
హాయ్ గాయ్స్, మాట్లాడుతుంది బాపట్ల దుర్గా వాళ్ళ చెల్లి గాయ్స్, సూపర్ జా. లవ్ you Bachcha,
ఇద్దరు చూస్తున్నారు.
హ్మ్. వాసంతి వచ్చింది.
happy Valentine's Day.
Vasanthi
లైవ్‌లోకి వాసంతి వచ్చింది. వాసంతి.
వాసంతి తిన్నామా?
ఏటాడు వేసుకొని కూర్చోంది.
నాకు
Hello hello,
చేసినా
love you Bachcha.
Vasanthi message అంట పెట్టు.
తిన్నావా? డ్యూటీలో ఉండవా?
Happy Valentine's day.
తిన్నావా?
Super జానా?
లవ్ you Bachi.
Bachi కాదే బచ్చే.
హ్మ్. వచ్చింది. వాసంతి హాయ్, బాగున్నావా? సుప్రజ బాగున్నావా?
పిక్నిక్ వచ్చాం ఫ్రెండ్స్ మేము.
మేమందరం చెత్త కుప్పల్లో పిక్నిక్ వచ్చాం.
చెట్ల కింద
పిక్నిక్ వచ్చాం. ఈడ మీ కోడిలను చూపిస్తాం మేము.
పంటి పిల్లల్ని చూపిస్తాం.
అగో ఎలికి మాట్లాడుతుంది.
డ్యూటీలోకి వెళ్ళాల్సిందా?
ఒక ముసలిది పడుకోవడం మీకు చూ
నాంచారమ్మ అంట యువరాజు తమ్ముడు అన్న.
ఇందాక చెప్పింది.
మనిద్దరం ఒకే వయసే, కాకపోతే నువ్వు నాకన్నా చిన్నోడు అంతే, నేను త- తమ్ముడు అంటుంది.
అంటే వాళ్ళ కొడుకు కంటే పెద్దోడు నువ్వు.
ఉమ్, ఆ,
ఏంది ఈ మొసళ్ళే కళ్ళు తెంగినాయి మొత్తం.
గుంట తీసాడు మీ మామని చేతే సరే శివనాగుడు తిట్టిందంట.
ఏమని
నీ మంచిగా తీసింది.
గుంట తీసి మరి చెప్పపోయి నువ్వు అనలేదు.
నేను లేని అబ్బాయి అయితే చెబుతుంటే వాళ్ళ కూతురు తిట్టిందంట.
ఉమ్.
అంత దగ్గర పెడితే దడుచుకుంటారు గాయస్ వాళ్ళు.
టిఫిన్ ఎవరు?
అమ్మో నా వల్ల కాదు.
మరి నేడుకేసుకోరు వచ్చి వచ్చి ఊళ్ళో కూర్చోండి, లేకపోతే ఊళ్ళో కూర్చో.
రా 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 నా పక్కన కూర్చో.
పాము కాదు.
నేను కూర్చో నేను కూర్చోమని ఏం చదువుతుంటా
ఫ్రెండ్స్, ప్రస్తుతం
అమ్మాయి మట్టి పడుతుంది.
ఎవరన్నా హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే కనుక, డొనేట్ చేసేవాళ్ళు ఉంటే కనుక దీనిలో కొంచెం మీరు కష్టపడి ఏదో చెప్పొద్దు.
పక్కన హాస్పిటల్ హాస్పిటల్ తీసుకెళ్ళాలి, డొనేట్ చేయమనాలి.
ఇదిగోండి, కొంచెం డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఈ పేద కుటుంబానికి.
అదే పేద ఇల్లు.
కాకా చూపు.
అదిగోండి పాపం ఉండే ఇల్లు అది.
పాపం పేదింట్లో ఒక అడుక్కునే వాళ్ళు ఉంటారు,
ఇదిగో ఈ ఇల్లేనండి వాళ్ళందరూ.
కారులో తిరుగుతారు, తినడానికి తిండి లేక టిఫిన్ తెచ్చుకుంటారు.
పూరి వడ దోశ.
ఆడంటాడు చూడు, ముప్పై మంది పని వాళ్ళకి తీసుకొని పాపం తినడానికి ఏమీ లేక కార్ ఏసీ కార్లో బర్గర్ తినడానికి వెళ్తాడంట.
ఇదిగో కన్నా
ఏంటి వత్త నీ మీదకి?
నొసం నొసం అయ్యా, వీళ్ళు చెట్లు అందించారు నొసం.
తమ్ముడు అందా గుండె
అయ్యా టిఫిన్ చేయ్యా రోజు.
తమ్ముడనే అంది.
గుండె పగిలిపోయిందా?
అయ్యా టిఫిన్ చేయ
అక్క వద్దక్క, ఊరుకో అక్క.
ఇంకో భాష పోయి అంటే చూసాడు
ఎవరు?
నేనేమన్నానో తెలియక ఇందాక వెళ్తున్నప్పుడు అక్కడ ఆగింది చూసావా బండి.
వాడు ఆగావా?
తమ్ముడు అంట తమ్ముడు.
ఆ! మరి అక్కడుండే మాట్లాడుతుంది.
ఆపిందేంటి?
ఆ!
ఆ, ఆపి.
చెబుతుంది.
అయ్యో నాంచారమ్మ కంట యువరాజు యువరాజు తమ్ముడు అంటయ్యా.
సంచి అడుక్కొచ్చినాయా?
తమ్ముడు
యువరాజు పొద్దున్న పుట్టిన రాత్రి.
హ్మ్.
ఆ మాట అంటున్నాడు, తమ్ముడు అంట.
ఇంకా పెద్ద తమ్ముడు.
నీది నాది వయసు అనుకుంటాను.